మంత్రి లోకేష్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, ఉమ్మడి పీజీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ visakhapatnamలో విద్యార్థుల నిరసన చేపట్టారు. విశాఖలోని ఏయూ మెయిన్ గేట్ వద్ద ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు ఆందోళన చేపట్టారు. మంత్రి లోకేష్ ట్విట్టర్కు పరిమితం కాకుండా విద్యార్థుల సమస్యలపై దృష్టి పెట్టాలంటున్న ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి నాగరాజ్తో మా Uttarandhra incharge Durga Prasad face to face.
GO number 77 రద్దు చేస్తూ ఉమ్మడి కామన్ పీజీ సెట్ను రద్దు చేయాలని కోరుతూ విశాఖలో విద్యార్థి సంఘాలు నిరసన బాట చేపట్టే ప్రస్తుతం మనతో పాటు నాయకులు ఉన్నారు. సో ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా చెప్పండి, మీకు డిమాండ్ ఏంటి?
ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం నారా లోకేష్ గారి యువగళం బాధ్యతలో ఒక విద్యార్థులందరికీ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఏంటంటే, ఏదైతే జీవో నంబర్ 77 వల్ల ప్రైవేట్ కళాశాలలో పీజీ చదువుతున్న విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉందో ఆ అన్యాయానికి మేము పరిష్కారం చూపిస్తాం. మేము అధికారంలో రాగానే జీవో నంబర్ 77 రద్దు చేసి విద్యార్థులందరికీ కూడా పీజీ చేస్తున్న government, non government, private, corporate విద్యా సంస్థలు అందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరో అంశం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పీజీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తూ ఉన్నారు. 2019లో ఏం జరిగేదంటే, ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీలో పీజీ టెస్ట్ నిర్వహించుకునేది. ఆ అప్లికేషన్ సంబంధించిన అమౌంట్ అంతా కూడా ఆ యొక్క యూనివర్సిటీ ఖాతాలో పడితే ఆ యూనివర్సిటీ అభివృద్ధి కృషి చేయడం జరిగేది. ఇప్పుడు డైరెక్ట్గా ఆ అమౌంట్ అంతా కూడా యాప్స్కి వెళ్ళిపోవడం మూలనే ఆ అమౌంట్ ఏం జరుగుతుందో కూడా తెలిసే పరిస్థితులు లేదు. అలాగే దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్తిగా డ్రాప్అవుట్స్ పెరిగే అంశం ఉంది. ఇది కేవలం ఈ పీజీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ వల్ల ఏంటంటే బయట యూనివర్సిటీలు యొక్క మెరుగుపరచుకోవడానికి తప్ప ఈ గవర్నమెంట్ యూనివర్సిటీలు మెరుగుపరిచే విధంగా ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు మేము చూసుకుంటే చాలామంది మహిళలకి, విద్యార్థులకి వాళ్ళు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ వల్ల వాళ్ళు ఇచ్చిన ర్యాంకింగ్ ద్వారా వాళ్ళకి సీట్ ఎక్కడ వస్తుందో తెలియని పరిస్థితి. దూర ప్రాంతాలకు వెళ్ళి ఒక ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించిన వాళ్ళు రాయలసీమ జిల్లాకి వెళ్ళి చదవాలంటే వాళ్ళకి అంత ట్రావెలింగ్ ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది. అమ్మాయిలు అంత దూరం పంపించి చదివించాలంటే తల్లిదండ్రులు కూడా ముందుకు రారు. దీనివల్ల పూర్తిగా విద్యార్థులు డ్రాప్అవుట్స్ పెరిగి వాళ్ళ చదువు అంతంత మాత్రాన్ని కొనసాగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గతంలో లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, మేము అధికారంలో రాగానే కామన్ పీజీ ఎంట్రన్స్ టెస్ట్ కూడా రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం మీద వ్యవహరిస్తూ ఉన్నారు తప్ప, అలాగే ట్విట్టర్లకే పరిమితం అవుతున్నారు తప్ప విద్యార్థుల సమస్యలు పరిష్కరించే విధంగా ఎక్కడ కూడా అది చర్యలు కనిపించట్లేదని చెప్పేసి మాకు స్పష్టంగా మేము తెలియజేస్తున్నాం.
జీవో నంబర్ 77 వల్ల విద్యార్థి కలిగే నష్టం ఏంటి జనరల్గా?
ఇప్పుడు ప్రైవేట్ కళాశాలలో చదివిన విద్యార్థులందరూ కూడా ఉన్నతమైనటువంటి విద్యార్థులు అయితే కాదు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగైన ఉన్నటువంటి విద్యార్థులు అయితే కాదు. గవర్నమెంట్ యూనివర్సిటీలో అడ్మిషన్ తక్కువ వచ్చి గవర్నమెంట్ యూనివర్సిటీలో వాళ్ళ సీట్లు రాక వాళ్ళు ప్రైవేట్ కళాశాలలో తల్లిదండ్రుల కింద మీద పడి ఏదో విధంగా కష్టపడి ప్రైవేట్ కళాశాలలో చదివిస్తారు. అటువంటి విద్యార్థులకి గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ రావడం వల్ల ఆ తల్లిదండ్రులు ఫీజు రీయింబర్స్మెంట్ ఉపశమనం కలిగించడం వల్ల కొంచెం వాళ్ళు మెరుగైన విద్యాభ్యాసం కొనసాగించడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ప్రైవేట్ పీజీ విద్యార్థులకి అది తీసేయడం వలనతో వాళ్ళు బయట పీజీలు కట్టలేక పీజీలు చదవాలి, ఉన్నత చదువు చదవని విద్యార్థులకి ఆశ అక్కడితోనే డ్రాప్ అవుట్స్ పెరిగిపోయి వాళ్ళు నార్మల్ కూలి పనులు చేసుకునే పెట్రోల్ బంకులోనో చిన్న చిన్న కంపెనీల్లో చేసుకునే పరిస్థితి తీసుకొచ్చే విధంగా వీళ్ళు చర్యలు ఉన్నాయి. అలాగే అడ్మినిస్ట్రేషన్ సంబంధించి అంతా కూడా వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ అండర్లో ఉండాలి. ఆ అండర్లో ఉంటే ఏ విద్యార్థికి అన్యాయం జరిగినా సరే వాళ్ళన్నీ యూనివర్సిటీ పరిధిలోకి వెళ్ళని మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు యాప్స్ వాళ్ళు అందుబాటులో ఉండరు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే ఎటువంటి సరే రెస్పాండ్ రాదు. లాస్ట్ స్పాట్ అడ్మిషన్లో కూడా చాలా అవతవకలు ఇబ్బందులు జరిగాయి. అటువంటి ఇబ్బందులు రాకోకుండా యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి కాపాడే విధంగా అడ్మిషన్ సంబంధించి హక్కులన్నీ కూడా వైస్ ఛాన్సలర్కి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ గా లోకేష్ గారికి ఎన్డీఏ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా ఏఐఎస్ఎఫ్ కార్యాచరణ ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే జీవో నంబర్ 77 రద్దు చేసి యువగళం పాదయాత్రలు నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా ఇప్పుడు విద్యాశాఖ మంత్రి ఉన్నారు కాబట్టి విద్యార్థులకి న్యాయం చేయాలి, జీవో నంబర్ 77 రద్దు చేయాలని చెప్పేసి నాయకులతో కూర్చున్న పరిస్థితి విశాఖలో కనిపిస్తుంది. పర్సన్ కనీసం దుర్గాప్రసాద్, mega9tv, visakhapatnam.